ఏంటండి ఏమైంది?
మేడం ఏమని చెప్పాలి madam? Son of Vyjayanthi, son of Arjun son of Vyjayanthi.
ఏం చేసింది అసలు?
ఈ సినిమా చూసినాక మా అమ్మ గుర్తుకొచ్చింది మేడం, మా అమ్మ గుర్తుకొచ్చింది, ఏడుపు వచ్చింది మేడం సినిమా చూసినాక. మేడం సినిమా వచ్చేసి సినిమా బాగుంది మేడం. అన్నా Arjun son of Vyjayanthi cinema super hit అన్నా. అన్నా దండం పెడుతున్నాను మీకు. arjun son of vyjayanthi నా గుండె మీద పట్టు. ఈ సినిమా హిట్టు కాకపోతే నన్ను తిట్టు, నన్ను తిట్టు, నన్ను కొట్టు అన్నా. కొట్టే ముందు అన్నా ఒక్క ఆలోచన, కానీ గుండె దగ్గర మాత్రం కొట్టగనవు, గుండె పగిలిపోద్ది అన్నా, వద్దనవు అన్నా. రండి అన్నా సినిమా చూడండి అన్నా. అన్నా మదర్ సెంటిమెంటు మేడం చెప్పినా కదా నేను, నాకు ఏడుపు వచ్చింది, ఏడుపు వచ్చింది, నాకు ఏడుపు వచ్చింది.
ఏమో సినిమాలో ఏం నచ్చింది నీకు?
మదర్ సెంటిమెంటు బాగలేదా? ఎవరు చెప్పిర్రా? ఎవరు చెప్పిర్రు బాగలేదని? బాగుంది సినిమా, బాగుంది. నా గుండె మీద పట్టు. ఈ సినిమాలో పాటలు బాగున్నాయి, హిట్టు హిట్టు.
విజయశాంతి గారి ఫైట్స్,
ఫైట్స్, ఆ emotional, mother sentiment emotional acting అయితే మేడం చెప్పేసిర్రు మేడం. మేడం విజయశాంతి మేడం, అమ్మ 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 క్యారెక్టర్ అయితే చింపేసిర్రు నిజంగా. నిజంగా పాత్ర అయితే నీలం నీలం అయిపోయింది మేడం, నిజంగా జీవించిర్రు.
కళ్యాణ్ రామ్ గారికి ఏం చెప్తారు?
కళ్యాణ్ రావు అన్నా, అన్నా నీకు దండం అన్నా, అన్నా ఈ సినిమా సూపర్ ఉందన్నా, బాగుందన్నా, నాకు బాగా అనిపించిందన్నా, అన్నా నా గుండె మీద పట్టు. కళ్యాణ్ రావు అన్నా యాక్టింగ్ సూపర్ హిట్టు హిట్టు.
విజయశాంతి గారికి ఏం చెప్తారు?
మేడం మీరు రండి మేడం, సినిమాలు ఇంకా చేయాలి మేడం, ఇంకా మరి ఎన్నో ఎన్నో సినిమాలు చేయాలి మేడం. నా గుండె మీద కొట్టేసి చెప్తున్నా మేడం. మేడం మీరు చాలా చాలా బాగా చేశారు మేడం సినిమాలు అయితే నాకు నచ్చింది మేడం. మదర్ సెంటిమెంట్ అమ్మా అమ్మా.
ఓకే, ఓవరాల్ రేటింగ్ చేస్తారు out of
2.5/5, 2.5 బాగా అనిపించింది నాకు, 2.5 రేటింగ్.